నీట్లో అక్రమాలు జరిగాయని చెప్పేసి మనం అనుమానాన్ని వ్యక్తం చేసి అండ్ కొన్ని ప్రశ్నల్ని సూటిగా ప్రభుత్వానికి సంధిస్తే కొంతమంది నువ్వేంటి పార్టీ మారావా, నువ్వేంటి వేరే కండువా కప్పుకున్నావా, నువ్వేంటి అమ్ముడు పోయావా అని విమర్శలు గుప్పించారు మనకి కామెంట్స్ రూపంలో. ఇక్కడ మనది ప్రజా గొంతుక, భారతీయుల గొంతుక, అందులో ఎటువంటి డౌటు లేదు. కొంతమందికి అలాంటి అనుమానాలు ఉంటే దయచేసి మన పూర్వపు వీడియోలన్నింటినీ పరిశీలించమని మనవి. ఇక్కడ నీట్లో అవకతవకలు జరిగాయి, దాన్ని ప్రక్షాళన చేసేటటువంటి అవకాశం, తప్పు చేసిన వాళ్ళని శిక్షించేటటువంటి అవకాశం, తద్వారా పేరు ఆటోమేటిక్గా వస్తుంది ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీకి. కానీ అలా కాకుండా నైరాశ్యాన్ని ప్రదర్శిస్తే విపక్షాలకి బలం చేకూరుతుంది అని మనం ఓపెన్గా చెప్పడం జరిగింది. సరే, ఇప్పుడు తాజాగా ఏబీవీపీ కూడా రంగంలోకి దిగింది. National Eligibility cum Entrance Test NEET నిర్వహణలో జరిగినటువంటి అవకతవకలపై కేంద్ర దర్యాప్తు సంస్థతో విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారికి వినతి పత్రం సమర్పించింది. రికార్డు స్థాయిలో అరవై ఏడు మంది విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడం, వీరిలో కొందరు హర్యానాలోని అదే పరీక్షా కేంద్రం నుంచి ఉండటంతో కలకలం చెలరేగినటువంటి విషయం తెలిసిందే. నాలుగు వేల ఏడు వందల యాభై కేంద్రాల్లో జరిగిన ఈ పరీక్షలలో ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు పాల్గొన్నారు. అయితే పేపర్ లీక్ ఆరోపణలు రావడం, ప్రశ్నార్థకంగా గ్రేస్ మార్కులు ప్రకటించడం ఇదంతా కూడా పెను దుమారానికి కారణమైంది. ఈ క్రమంలో ఏబీవీపీ జాతీయ కార్యదర్శి వీరేంద్ర సోలంకి నేతృత్వంలోని ఏబీవీపీ ప్రతినిధి బృందం త్వరితగతిన విచారణ జరిపి అందుకు బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని కేంద్ర మంత్రిని కోరడం జరిగింది. దేశవ్యాప్తంగా వివిధ పరీక్షా కేంద్రాల్లో సాల్వర్ల ప్రమేయం, ప్రశ్నపత్రాల పంపిణీ వంటి అంశాలను ఏబీవీపీ తన వినతి పత్రంలో ప్రస్తావించింది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పరీక్షా కేంద్రాలను సరిగ్గా సమీక్షించి సిద్ధం చేయడంలో విఫలమై అక్రమాలకు దారితీసిందని ప్రతినిధి బృందం ఆరోపించింది. ఏబీవీపీ జాతీయ కార్యదర్శులు వీరేంద్ర సోలంకి, శివంగి ఖర్వాల్ మాట్లాడుతూ నీట్ పరీక్షా ప్రక్రియ ఫలితాల్లో అవకతవకలపై విద్యార్థులలో సందేహం ఉంది. ఏబీవీపీ వారి డిమాండ్లకు మద్దతిస్తుంది. ఈ విషయంపై సిబిఐ విచారణకు పిలుపునిస్తుంది అని తెలిపారు. ఎన్టీఏ వంటి టెస్టింగ్ ఏజెన్సీ అసమర్థతను ఈ ప్రక్రియ వెల్లడి చేస్తుందని పేర్కొంటూ భవిష్యత్తు సమస్యలను నివారించడానికి దాని పనితీరును సమర్థవంతంగా మార్చాలని డిమాండ్ చేశారు. ఏబీవీపీ నేషనల్ కోఆర్డినేటర్ అభినందన్ బొకారియా మాట్లాడుతూ ఇలాంటి అవకతవకలను అరికట్టేందుకు పరీక్షా సంస్థ పరీక్షను పరీక్షకు ముందే సమీక్ష నిర్వహించాలని నిర్వహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పారు. వైద్య రంగంలో ప్రవేశించాలనుకునే విద్యార్థులకు నీట్ పరీక్ష కీలకమని, ఇలాంటి పెద్ద వైరుధ్యాలు వారికి ద్రోహం చేస్తాయని వారు విమర్శించారు. ఈ సంఘటనకు బాధ్యులైన వారిపై సాధ్యమైనంత త్వరగా కఠిన చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ డిమాండ్ చేసింది. విద్యాశాఖ మంత్రి వినతి పత్రం స్వీకరిస్తూ బాధ్యులపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కాగా ప్రజలు ప్రశ్నలు అడిగినప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా జవాబులు చెప్పాల్సిందే అని చెప్పేసి ఏబీవీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి యాజ్ఞవల్క్య శుక్లా ఓ ప్రకటనలో స్పష్టం చేశారు. ఎన్టీఏలో నిర్వహణ లోపం ఉందనే అభిప్రాయం ఉంది. పలు పరీక్షా కేంద్రాలకు ప్రశ్నపత్రాలు పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఆలస్యంగా ఎందుకు ఎలా వెళ్తాయి? ఒకే కేంద్రానికి చెందినటువంటి ఏడుగురు నుంచి ఎనిమిది మంది విద్యార్థులకు వంద శాతం మార్కులు ఎలా వస్తాయి? అరవై ఏడు మంది విద్యార్థులకు ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు ఎలా వస్తాయి? ఎన్టీఏ విశ్వసనీయత ప్రశ్నార్థకంగా మారింది. ఈ మొత్తం వ్యవహారంపై సిబిఐతో విచారణ జరపాలి అని ఆయన డిమాండ్ చేశారు.
సో మనం కూడా అలాంటి డిమాండ్స్నే చెప్పడం జరిగింది. ఇది ఎవరికి వ్యతిరేకమైనది కాదు. స్వీయలోపంబులు రుంగుట గొప్ప విద్య, అంతే.